ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ నుండి జనవరి నాలుగవ తేదీ వరకు గల వారఫలాల్లో Meena Rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Meena Rasi వారికి ఈ వారం కేతువు ఏడవ ఇంట్లో ఉండడం వల్ల మీ మానసిక సమస్యలు ఈ వారం మీ శారీరక ఆనందాల్ని నాశనం చేస్తాయి. కానీ ఈ వారం మీకు చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈ వారం మీరు స్థిరాస్తి కొనుగోలు చేయవచ్చు. సమాజంలో మీ ఇమేజ్ చాలా బాగుంటుంది. మీ అంతర్గత స్వభావాన్ని వినండి. సహోద్యోగులతో మీ సమన్వయం బాగుంటుంది. మీరు మీ కష్టానికి అద్భుతమైన ఫలితాల్ని పొందుతారు. మిత్రులతో సంబంధాలు మధురంగా ఉంటాయి. అవసరమైన పనులన్నింటినీ మంచి పురోగతి ఉంటుంది. ముందుగా నిర్ణయించిన ప్రణాళికల నుండి మీరు ప్రయోజనాల్ని పొందుతారు. మీరు మీ ప్రేమికుల్ని కుటుంబ సభ్యులకి పరిచయం చేయవచ్చు. ఆధ్యాత్మిక మరియు దైవిక శక్తిపై మీ విశ్వాసం బలపడుతుంది. అయితే ఈ వారం ప్రారంభంలో మీ అధికారులు మీకు కొన్ని కష్టమైన పనిని అప్పగించవచ్చు. సోషల్ మీడియాలో అనవసర సమయాన్ని వృధా చేయకండి. మితిమీరిన కోపం మీ మంచితనాన్ని మించిపోతుంది. భావోద్వేగంతో నిర్ణయాలు తీసుకోకండి. మీ పని మీద నమ్మకం ఉంచండి. ప్రాణాంతకంగా ఉండడం మీకు సరైనది కాదు. తలనొప్పిగా తేలికగా తీసుకోకండి. ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోకండి. అర్ధరహిత ప్రయాణాలకు దూరంగా ఉండండి. ఇక Meena Rasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ప్రతిరోజు పదకొండు సార్లు ఓం హనుమతే నమః అని జపించండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.